హాయ్ అండి, welcome back to our channel Good Energy Tarot. ఈ రోజు నేను రీడింగ్ చేయబోయే టాపిక్ ఏంటంటే, మీ నుండి విడిపోయిన వ్యక్తి మళ్ళీ మీ లైఫ్లోకి తిరిగి వస్తారా, అసలు రావాలనుకుంటున్నారా, మీరు వెయిట్ చేయొచ్చా లేదా మూవ్ ఆన్ అయిపోతే బెటరా, ఇవన్నీ డీటెయిల్గా చూద్దాం. ఈ రీడింగ్ కనుక మీకు రెజొనేట్ అయితే I'm so happy. ఒకవేళ రెజొనేట్ అవ్వట్లేదు అని అంటే మీరు ఈ వీడియోని స్కిప్ చేసేయచ్చు. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు, వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి ఛార్జబుల్ అండి, మనీ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రియూనియన్ రెమెడీస్ కూడా ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతాయి. And one to one manifestation classes కూడా ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much for your support. ఇలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. వీడియోని కంపల్సరీ హైప్ చేయండి, because మీరు ఇలా చేయడం వల్ల వీడియో ఫర్దర్గా చాలా మందికి రికమెండేషన్స్లోకి అయితే వెళ్తుంది. అండ్ ఈ రీడింగ్ ఎవరైనా చూడొచ్చు, ఏ రాశి వారైనా, బట్ మీకు రెజొనేట్ అవుతుందా లేదా అనేది మాత్రమే important. So let's start the reading. So మీ నుండి విడిపోయిన తర్వాత నుంచి అసలు మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, తన ఇంటెన్షన్స్ ఏంటి, తన తన ప్రజెంట్ ఎనర్జీ ఏంటి, ఇవి చూద్దాం ఫస్ట్. సో వాళ్ళ ప్రజెంట్ ఎనర్జీ ఏంటి? Two of Pentacles, juggling energy, under the deck Three of Pentacles. Oh my God, me person చాలా మిక్స్డ్ ఎనర్జీలో ఉన్నారు. అంటే అటు కంప్లీట్గా మర్చిపోయారనే కాదు, అటు కంప్లీట్గా మీ గురించి ఆలోచిస్తున్నారనే కాదు, మిక్స్డ్ ఎనర్జీ అయితే కనిపిస్తుంది. బట్ రైట్ now తన్ని తను బ్యాలెన్స్ చేసుకోవడానికి అయితే ట్రై చేస్తున్నారు. తన ఎమోషన్స్ని తన కంట్రోల్లో పెట్టుకోవడానికి ట్రై చేస్తున్నారు. Because చాలా చాలా జగలవుతున్నారు. ఒక టైం మీ గురించి చాలా పాజిటివ్ ఆలోచిస్తారు, ఒక టైం చాలా నెగిటివ్ ఆలోచిస్తారు. అంటే జరిగిన గొడవల గురించి కానీ, సిచ్యువేషన్స్ గురించి కానీ ఒకసారి టూ పాజిటివ్ ఆలోచిస్తారు, ఒకసారి లేదు తనదే మిస్టేక్ అన్నట్టు. సో చాలా మిక్స్డ్ ఎనర్జీ అయితే కనిపిస్తుంది. ఫస్ట్ తన ఫీలింగ్స్ ఏంటనేవి చూద్దాం. Three of Swords, Temperance and Four of Wheels. ఖచ్చితంగా మిస్ అవుతున్నారు ఇక్కడ, because Three of Swords energy. So still me person మిమ్మల్ని మిస్ అవుతున్నారు. ఆ పెయిన్ నుంచి అయితే ఇంకా బయటికి రాలేదు. మేబీ మీకు బ్రేకప్ అయ్యి one year, one month, one week ఎన్నాళ్ళైనా అయి ఉండొచ్చు. బట్ స్టిల్ మీ పర్సన్ లోపల పెయిన్ అన్నది తను ఇంకా క్యారీ చేస్తూనే ఉన్నారు. మేబీ తన పైకి చూపించట్లేదు, తన పైకి చాలా హ్యాపీగా ఉండొచ్చు, అందరితో చాలా హ్యాపీగా ఉన్నట్టు మీకు కనిపించవచ్చు, లేదా మీకు వినిపించవచ్చు, ఎవరి ద్వారా మీరు తెలుసుకుంటూ ఉండొచ్చు. బట్ the reality is me person ఇంకా మిమ్మల్ని మర్చిపోలేదు అండ్ మిస్ అవుతున్నారు. అండ్ టెంపరెన్స్, సో తన ఎమోషన్స్ని తన ఫీలింగ్స్ని బ్యాలెన్స్ చేసుకోవడానికి అయితే ట్రై చేస్తున్నారు. బట్ తన ఎమోషన్స్ తన ఫీలింగ్స్ని ఎవరితోని మీ పర్సన్ షేర్ చేసుకోవడానికి ఇష్టపడట్లేదు. Because four of pentacles. తను ఏంటంటే ఒక ఇంట్రోవర్ట్ కింద అయిపోయారు. మేబీ మీ పర్సన్ ఫస్ట్ నుంచి ఇంట్రోవర్ట్ అయి ఉండొచ్చు, మేబీ కొంతమందికి మీ పర్సన్ ఫస్ట్ లో ఎక్స్ట్రోవర్ట్ అయి ఉండొచ్చు. బట్ now నాకు చాలా ఇంట్రోవర్ట్ నేచర్ అయితే కనిపిస్తుంది. అంటే ఒక్కరికి ఎక్కువ కూర్చోవడం, తన ఫీలింగ్స్ని ఎవరితో షేర్ చేసుకోకపోవడం, తనలో తనే అన్ని ఆలోచించుకోవడం. సో ఒక రకంగా తను ఏంటంటే తను తను బ్యాలెన్స్ చేసుకోగలనా, ఓవర్కమ్ అవ్వగలరా ఈ సెపరేషన్ పెయిన్ అని ట్రై చేస్తూనే ఒక పక్క మిస్ అవుతూ ఒక పక్క బ్యాలెన్స్ చేసుకోవడం ట్రై చేస్తూ, సో సో చాలా చాలా మిక్స్డ్ ఎనర్జీ అయితే కనిపిస్తుంది మీ పర్సన్ దగ్గర నుండి. And intentions, three of wands, wheel of fortune and seven of wands. అప్పుడప్పుడు అనిపిస్తూ ఉంటుంది మీ పర్సన్కి మళ్ళీ రీయూనియన్ అయ్యే ఛాన్సెస్ ఏమైనా ఉన్నాయా, మళ్ళీ మా ఇద్దరి మధ్య ఏమైనా కమ్యూనికేషన్ వచ్చే ఛాన్స్ ఉంటుందా, సో ఈ పెయిన్, ఈ చేంజ్ ఏదైతే సెపరేషన్ ఉందో దాన్ని నేను ఫేస్ చేయలేకపోతున్నాను because wheel of fortune. So seven of wands. But ఇదంతా దాటుకుని వెళ్ళాలంటే చాలా కష్టం. మళ్ళీ ఇప్పుడు నేనున్న ఫేజ్ని నేను ఓవర్కమ్ చేయలేకపోతున్నాను. అండ్ సెవెన్ ఆఫ్ వాండ్స్ అంటే మీ మీ దగ్గరికి చేరడానికి చాలా అబ్స్టికల్స్ ఉన్నాయి. అది థర్డ్ పార్టీ అవ్వచ్చు, లేదా ఏదైనా అయి ఉండొచ్చు. బట్ మీ పర్సన్ ఇవన్నీ కూడా చాలా ఛాలెంజింగ్ సిచ్యువేషన్స్ అన్నట్టు ఆలోచిస్తున్నారు. మీ గురించి ఆ, ఏం ఆలోచించి ఆలోచిస్తున్నారు అనే దానికన్నా ఇక్కడ మీ పర్సన్ ఎక్కువ మిస్ మిస్ అయిన ఎనర్జీ, తన ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేయకూడదని ఒక ఇంటెన్షన్, మళ్ళీ ఏమైనా రియూనియన్ ఉంటుందా అనే ఒక ఇది, ఇవన్నీ ఆలోచిస్తున్నారు. ఓకే, సో మిమ్మల్ని మిస్ అవుతున్నారు ఖచ్చితంగా. And three of pentacles, equal give and take. మా ఇద్దరి మధ్య కంపాటబిలిటీ ఉందా, అసలు మళ్ళీ ఒకవేళ రియూనియన్ అయితే మేము కలిసి ఉండగలమా లేదా, ఇవన్నీ చాలా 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 డీప్ గా ఆలోచిస్తున్నారు. బట్ ఇక్కడ నాకు మేజర్ గా మిస్సింగ్ కనిపిస్తుంది. దీన్ని ఎలా ఓవర్కమ్ చేయాలి, ఈ ఎనర్జీ నుంచి ఎలా బయటికి రావాలి, వీటి గురించి ఎక్కువ మీ పర్సన్ ఆలోచిస్తున్నారు. ఓకే, సో తనకి ఏ డెసిషన్ తీసుకోవాలి, ఎలా ముందుకు వెళ్ళాలన్నది క్లారిటీ లేదు. మనం యాక్షన్ కార్డ్స్ తీసినప్పుడు మనకు ఒక క్లారిటీ వస్తుంది, లైక్ మీ పర్సన్ యాక్షన్ తీసుకుంటారా లేదా ఇవన్నీ. అండ్ ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ ఏరీస్, లియో, సాజిటేరియస్, ఫైర్స్ అని ఉండొచ్చు, ఎస్పెషల్లీ ధనుసు రాశి, మేషరాశి ఆర్ సింహరాశి, or Capricorn, Virgo, Taurus, earth అని ఉండొచ్చు. చాలా చాలా ఎర్త్ ఎనర్జీ కూడా కనిపిస్తుంది. సో ఇవి మీ person feelings and intentions as of now, ఇప్పటి వరకు అంటే మీ సెపరేట్ అయిపోయిన దగ్గర నుంచి లేటెస్ట్ గా ఉన్న feelings and intentions.
మీరేం ఆలోచిస్తున్నారు అన్నది కూడా చూద్దాం. ఎవరైతే రీడింగ్ చేస్తున్నారో మీరు and me present energy six of pentacles. అందరికీ రథసప్తమి శుభాకాంక్షలు. So me present energy six of wheels అంటే మీరు మీ ఎమోషన్స్ని అన్నిటినీ బ్యాలెన్స్ చేసుకుంటున్నారు, పర్లేదు. అంటే మీ పర్సన్ ఉన్నంత ఎమోషనల్గా అయితే మీరు లేరు, because మీరు చాలా స్టేబుల్ పర్సన్. ఒకవేళ స్టేబుల్ కాకపోయినా మీ సిచ్యువేషన్స్ మీరు ఏదైతే ఫేస్ చేశారో అవి మిమ్మల్ని ఎలా ఉండాలో మీకు టీచ్ చేశాయి. ఇంకా మీరు స్టిల్ సమ్ వెయిటింగ్ మోడ్లోనే ఉన్నారు. సెవెన్ ఆఫ్ పెంటికల్స్, మీరు కూడా సెపరేట్ అయినా ఎక్కడో ఒక చోట మళ్ళీ మీ పర్సన్ తిరిగి మీకు కాల్ చేస్తారు, టెక్స్ట్ చేస్తారు, మళ్ళీ మాకు సెకండ్ ఛాన్స్ ఉంటుందేమో, రీయూనియన్ అవుతుందేమో, ఈ థాట్స్లో అయితే మీరు ఉన్నారు. So eight of wheels, high priestess and seven of cups. మీరు రైట్ now me work మీద ఎక్కువ ఫోకస్ చేస్తున్నారు. మీరు ఏదైతే వర్క్ చేస్తారో హౌస్ వైఫ్ అవ్వచ్చు, లేదా చదువుకోవచ్చు, లేదా జాబ్ చేయొచ్చు, ఏదైనా మీరు దేని గురించి అయితే ఎక్కువగా మీ ఎనర్జీ పెడుతున్నారో దాని మీదే ఫోకస్ చేస్తూ ఉన్నారు. మీ ఫీలింగ్స్ అండ్ మీ ఇంటెన్షన్స్ ని ఖచ్చితంగా బయట పెట్టట్లేదు. మీరు కూడా హై ప్రీస్టెస్, because me emotions me feelings అన్ని మీలోనే ఉంచుకున్నారు. బట్ అప్పుడప్పుడు సెవెన్ ఆఫ్ కప్స్ మీ పర్సన్ గురించి వండరింగ్ చేస్తూ ఉంటారు. ఆలోచిస్తున్నప్పుడు కొంచెం కన్ఫ్యూజింగ్ స్టేట్ లో ఉంటారు. అంటే ఎక్కడికి వెళ్తున్నాను, ఇది అసలు ప్రోగ్రెస్ ఉంటుందా, మళ్ళీ కలుస్తామా లేదా, ఇలా ఆలోచించడం. And intentions the Empress, ace of swords and king of wheels. So మీరు ఒక క్లారిటీ తెచ్చుకోవడానికి అయితే ప్రయత్నిస్తారు. Because me person మళ్ళీ మీ లైఫ్లోకి వస్తే తిరిగి రీయూనియన్ అండ్ స్టెబిలిటీతో రావాలి. మళ్ళీ సేమ్ ప్యాటర్న్ రిపీట్ అయితే నాకు ఈ రిలేషన్షిప్ వద్దు, because నేను నేను చాలా అంటే నేను ఒక కమిట్మెంట్ డిజర్వ్ చేస్తాను, నేను ఒక మంచి రిలేషన్షిప్ని డిజర్వ్ చేస్తాను, నాకు ఇలాంటి స్టెబిలిటీ లేని రిలేషన్షిప్ అయితే నాకు వద్దు అనే ఒక క్లారిటీ అయితే మీకుంది. Because ace of swords అంటే ఒక ట్రూత్, ఒక మెంటల్ క్లారిటీ మీకు అయితే వచ్చాయి. అంటే మీ రిలేషన్షిప్ ఈ సెపరేషన్ తర్వాత ఇన్ కేస్ మళ్ళీ మీ పర్సన్ మీ లైఫ్ లోకి తిరిగి రావాలంటే ఖచ్చితంగా ఆ పర్సన్ స్టెబిలిటీ ఇవ్వాలి, కమిట్మెంట్ ఇవ్వాలి, అలాగైతేనే మీరు యాక్సెప్ట్ చేయాలి అని అయితే అనుకుంటున్నారు. అండ్ ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ Pisces, Cancer, Scorpio water sign అయి ఉండొచ్చు. అగైన్ చాలా చాలా ఎర్త్ ఎనర్జీ కనిపిస్తుంది. Capricorn, Virgo, Taurus earth sign అయి ఉండొచ్చు. అసలు మీ పర్సన్ యాక్షన్ తీసుకుంటారా లేదని చూద్దాం.
Nine of Cups, Queen of Pentacles, Ace of Pentacles and King of Wands. Yes, action అయితే తీసుకుంటారండి ఖచ్చితంగా. Because me person మీరే ఇంకా తనకి కరెక్ట్ పర్సన్ ఒక ఫీలింగ్ లో ఉన్నారు. తను ఇప్పుడు రైట్ now confusion state లో ఉండొచ్చు, యాక్షన్ తీసుకోవాలా వద్దా, because తను మర్చిపోవడానికి కూడా ట్రై చేస్తున్నారు, బట్ మర్చిపోలేరు. Because మీరు ఇచ్చేంత కమిట్మెంట్, మీరు చూపించేంత లవ్ తనకి ఎవరు చూపించలేరు. తను అది రియలైజ్ అవుతారు. ఖచ్చితంగా మీ పర్సన్ దగ్గర నుంచి యాక్షన్ అయితే వస్తుంది. సో రీయూనియన్ అవుతుందా లేదన్నది కూడా మనం చూద్దాం, because ఇది యాక్షన్ వరకే. సో ఈ రిలేషన్షిప్ ఫ్యూచర్ ఏంటన్నచ్చు. Two of Wands, Strength, the Fool. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ లియో సింహరాశి అయి ఉండొచ్చు. Clarified by Page of Wands, Page of Wheels, Knight of Wheels and Eight of Cups. So communication అయితే కనిపిస్తుంది నాకు ఖచ్చితంగా. మీ ఇద్దరి మధ్య ప్రాపర్ కమ్యూనికేషన్ ఉండే అవకాశం నియర్ ఫ్యూచర్ లో కనిపిస్తుంది. ఆ కమ్యూనికేషన్ మీద ఆధారపడి ఉంటుంది రిలేషన్షిప్ ఫర్దర్ గా ముందుకు వెళ్తుందా లేదా అన్నది. Because ఇక్కడ నాకు టూ వేస్ కనిపిస్తున్నాయి. మీ కమ్యూనికేషన్ కనుక సఫలీకృతం అయితే ఖచ్చితంగా రీయూనియన్ కనిపిస్తుంది. లేదా ఒక పర్సన్ సరిగ్గా ఇంకో పర్సన్ కి రెస్పాండ్ అవ్వకపోతే ఇక్కడ ఖచ్చితంగా వాకింగ్ అవే సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. సో ఒక రిలేషన్షిప్ ముందుకు వెళ్ళాలా లేదా అన్నది మీ ఇద్దరి మీద ఆధారపడి ఉంటుంది, ఎస్పెషల్లీ కమ్యూనికేషన్ మీద. సో నాకు ఎక్కువగా రీయూనియన్ అయ్యే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. వెరీ వెరీ రేర్ కేసు ఇంకా ఆ పర్సన్ నేను రీయూనియన్ ఇవ్వలే అంటే కమిట్మెంట్ ఇవ్వలేను, బట్ నీతో మాట్లాడతాను, నాకు అన్ని బెనిఫిట్స్ కావాలి, బట్ నేను రీయూనియన్ ఇవ్వను అన్న పక్షంలో ఒక పర్సన్ వాక్ అవే చేయాల్సి వస్తుంది. అది ఎవరంటే హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు ఎఫర్ట్స్ పెడుతూ హానెస్ట్ గా రిలేషన్షిప్ లో ఎవరైతే ఉంటారో వాళ్ళు వాక్ వాక్ అవే చేసే పరిస్థితి అయితే కనిపిస్తుంది. సో ఇది near future outcome. So universe మీకు ఇచ్చే గైడెన్స్ ఏంటనేది. Hermit, Ten of Cups, Queen of Cups and the World. Accept the change, go within. అంటే మీలో మీరు ఎక్కువ ఫోకస్ చేయండి, మీకు అన్ని క్వశ్చన్స్కి ఆన్సర్స్ దొరుకుతాయి. ఫ్యామిలీ సపోర్ట్ తీసుకోండి if you want, ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయండి అండ్ మీ గురించి మీరు ఎక్కువ ప్రయారిటైజ్ చేసుకోండి. క్వీన్ ఆఫ్ కప్స్ అంటే it's all about love, focusing on yourself, focusing on self love. So energy romantic love messages చూద్దాం.
Keep an open mind. Your soulmate may differ from usual type and expectation. So always open mind అంటే మీ పర్సన్ ఇలా ఉండాలి, అలా ఉండాలని కండిషన్స్ పెట్టుకోవద్దు. Because మీ వేరు, మీ పర్సన్ వేరు. సో ఇక్కడ అదే మెసేజ్. మనం ఎప్పుడైతే కొన్ని ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుని ఇలాగే ఉండాలనుకుంటామో అప్పుడు ఖచ్చితంగా మనం ఎక్స్పెక్టేషన్స్ రీచ్ అవ్వకపోతే అప్సెట్ అవ్వాల్సి వస్తుంది. Forgiving and learning. As you release and heal the past, you experience more love in your present moment. So మీరు మిమ్మల్ని ఎవరైనా హర్ట్ చేస్తుంటే అది మీ పర్సన్ అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు. ఫర్గివ్ చేయండి, దాని నుంచి నేర్చుకోండి. దానివల్ల మీరు ప్రెసెంట్లో ఎక్కువ హ్యాపీగా ఉండగలరు. Float, extended your light hearted energy to to others. So మీరు ఏదైతే పాజిటివ్ ఎనర్జీ ఉంటుందో వాళ్ళు అది వేరే వాళ్ళకి ఎక్స్టెండ్ చేయండి. Soul indulgence, focus on self, self worth, time to heal, shadow work and self appreciation. So ఖచ్చితంగా ఇది మీ మీద మీరు ఫోకస్ చేయాల్సిన time. And stabbed in the back, heart break, pain, separation, deception and stalking account. So మీలో చాలా మంది మిమ్మల్ని బ్యాక్ స్టాబ్ చేశారు. సో దాని నుంచి మీరు బయటపడాలి, హీల్ అవ్వాలి. Hand of cards, take a chance, risk being strategic, options not showing hand and gambling. So మీరు ఏదైనా ఒక సిచ్యువేషన్లో స్టక్ అయి ఉంటే అక్కడ గ్యాంబ్లింగ్ ఉండొచ్చు. So be careful. Risk తీసుకునే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించండి, అది కెరియర్ అయినా రిలేషన్షిప్ అయినా. ఓకే, సో ఇదండి మీ రీడింగ్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుందో, స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు ఆర్ వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి చార్జబుల్ అండి, మనీ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రియూనియన్ రెమెడీస్ కూడా ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతాయి. And one to one manifestation classes కూడా ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much.